హాయ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్మార్ట్ ఫోన్లను కొంతమంది తరచూ మారుస్తూ ఉంటారు. అయితే కొంతమంది మాత్రం ఒకే ఫోన్ను ఎక్కువ కాలం వాడుతూ ఉంటారు. అయితే కొంతకాలానికి ఫోన్ పనితీరు కాస్త నెమ్మదిస్తుందట. స్టోరేజీ నిండిపోవడం సహా ఇందుకు అనేక కారణాలు ఉన్నాయి. ఈ సమస్యలను పరిష్కరించి ఫోన్ను తిరిగి వేగంగా పనిచేసేలా చేసేందుకు కొన్ని చిట్కాలు ఉన్నాయి. అయితే ఎక్కువ మంది వినియోగిస్తున్న ఆపరేటింగ్ సిస్టంగా ఆండ్రాయిడ్ చాలా గుర్తింపు పొందింది. అది మనం చూసాం. ఎందుకంటే ఆండ్రాయిడ్ మించిన ఆపరేటింగ్ సిస్టమ్ ఇప్పటివరకు లేదు. సో కొన్నిసార్లు స్మార్ట్ ఫోన్ను నిరంతరాయంగా వినియోగిస్తూ ఉంటాం. బ్యాక్గ్రౌండ్లో కొన్ని యాప్లు పనిచేస్తూ ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో ఫోన్ను రీస్టార్ట్ చేయడం ద్వారా ర్యామ్ ఫ్రీ అవుతుంది. దీనితో పాటు సరిగ్గా పనిచేయని యాప్లు కూడా సక్రమంగా పనిచేసే అవకాశం ఉంటుంది. మరియు స్పైవేర్ అటాక్ల నుంచి కూడా స్మార్ట్ ఫోన్ సురక్షితంగా ఉంటుందట. సో ఒకసారి అప్పుడప్పుడు రీస్టార్ట్ చేస్తుండాలి. అలాగే అవసరాలకు అనుగుణంగా స్మార్ట్ ఫోన్లో అనేక యాప్లను ఇన్స్టాల్ చేస్తూ ఉంటాం. అయితే వాటి అవసరం తీరిపోయాక అన్ని అన్ని ఇన్స్టాల్ చేయటం మర్చిపోతుంటాం. దీంతోపాటు కొన్ని apps బ్యాక్గ్రౌండ్లో నిరంతరంగా పనిచేస్తూ ఉంటాయి. దీంతో ఫోన్ తీరుపై ప్రభావం పడుతుంది. దీంతోపాటు విడ్జెట్స్ కూడా ఫోన్ పనితీరు నెమ్మదించేందుకు కారణమవుతుంటాయి. హోమ్ స్క్రీన్ పైన ఉన్న విడ్జెట్లను తొలగించడం ఎంతో ఉత్తమం. అలాగే యానిమేషన్ను తొలగించడం లేదా ఆఫ్ చేయడం వల్ల ఫోన్ పనితీరు కొంతవరకు మెరుగుపడుతుంది. ఇందుకోసం డెవలపర్ యాప్స్ను ఆన్ చేయాలి. ఇందుకోసం బిల్డ్ నెంబర్ పైన నోటిఫికేషన్ వచ్చేంత వరకు మనం ట్యాప్ చేస్తూ ఉండాలి. అనంతరం యానిమేషన్ను ఆఫ్ చేయడం లేదా ఫైవ్ ఎక్స్ వద్ద ఉండేలా మార్పులు చేసుకుంటే కూడా ఫోన్ పనితీరులో మార్పు ఉంటుందన్న. అలాగే తక్కువ స్టోరేజీ వల్ల కూడా ఫోన్ పనితీరు నెమ్మదిస్తుంది. అందువల్ల స్టోరేజీని అవసరం లేని మన ఫైల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని delete చేయాలి. లేదా మైక్రో ఎస్డి కార్డులోకి ఆయా ఫైల్స్ను బదిలీ చేయాలి. మనం ఎస్డి కార్డు ఉంటే దాన్ని మనం బదిలీ చేసుకోవచ్చు. లేదా గూగుల్ ఫైల్స్ యాప్ ద్వారా అవసరం లేని ఫైల్స్ను గుర్తించి delete చేయాలి. దీంతో స్మార్ట్ ఫోన్ పనితీరు మెరుగుపడే అవకాశం చాలా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. అలాగే స్మార్ట్ ఫోన్ తయారీ సంస్థలు అందిస్తున్న ఓఎస్, సెక్యూరిటీ అప్డేట్లు సహా ఇతర సాఫ్ట్వేర్ అప్డేట్లను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఈ అప్డేట్ల కారణంగా బగ్స్ ఫిక్స్ సహా ఇతర సాంకేతిక సమస్యలు ఏవైనా ఉంటే అవి తొలగిపోతాయి. సో ఫలితంగా ఫోన్ పనితీరు మెరుగుపడుతుంది. సాఫ్ట్వేర్ అప్డేట్లతో కొత్త ఫీచర్లు కూడా మీకు అందుబాటులోకి వస్తాయి. సో ఎప్పుడు అప్డేట్ అనేది అడుగుతూ ఉంటుంది, మీరు గమనిస్తూ ఉంటారు. అప్డేట్ చేసుకోవడం చాలా బెస్ట్. అలాగే గిజ్బాట్ తెలుగు వెబ్సైట్ గ్యాజెట్లు సహా ఇతర టెక్ న్యూస్కు సంబంధించిన ఆసక్తికరమైన తాజా వార్తలను అందిస్తూ ఉంటుంది. వివిధ సోషల్ మీడియాల ద్వారా సరికొత్త వార్తలను ఎప్పటికప్పుడు యూజర్లకు చేరవేస్తూ ఉంటుంది. తాజా వార్తల కోసం సోషల్ మీడియా ఖాతాలతో కనెక్ట్ అవ్వండి. మీకు ఏదైనా వార్త నచ్చితే లైక్ చేయండి.
సో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ తోటి స్నేహితులతో ఆ వార్తను పంచుకోవాలని గిజ్ బ్యాట్ తెలుగు వెబ్సైట్ వాళ్ళు చెప్తున్నారు. సో ఇది గమనించండి మిత్రులారా.